ఉమ్మడి గోదావరి జిల్లాలో జనసేన కంచుకోటగా పేరొందాయి. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించడంతో పాటు గోదావరి డెల్టా మొత్తం కూటమి క్లీన్ స్వీప్ చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ ప్రభావం పెరిగిన నేపథ్యంలో జిల్లాలో పదవుల కోసం పోటీ మరింతగా పెరిగింది. అయితే ఈ పదవుల పంపకం విషయంలో అసంతృప్తి చెలరేగుతోంది. జనసేనలో ఎక్కువగా అగ్రవర్ణాల నేతలకే పదవులు దక్కుతున్నాయనే ఆరోపణలు వెలువడుతున్నాయి. తాజాగా కాకినాడ జిల్లాకు చెందిన తోట సుధీర్, తుమ్మల రామస్వామి వరుసగా కీలక బాధ్యతలు పొందారు. ఒకే సామాజిక వర్గానికి చెందిన నేతలకు వరుసగా పదవులు ఇవ్వడం, ఇప్పటికే ఒక పదవి ఉన్న వారికి మరొకటి కేటాయించడం పార్టీ శ్రేణుల్లో అసంతృప్తిని కలిగిస్తోంది. ప్రస్తుతం ముఖ్యంగా బీసీ నేతల్లో అసహనం వ్యక్తమవుతోంది. జిల్లాలోని పట్టణాభివృద్ధి సంస్థలలో రాజమండ్రి, అమలాపురంలో పదవులు కేటాయించగా బీసీలకు ఏ అవకాశము దక్కలేదని వారు వాపోతున్నారు. ఇక తాజాగా కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో కొత్త నియామకం వచ్చే అవకాశం ఉండడంతో ఈసారి తమకు ఇవ్వాలని బీసీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. జనాభాలో సగం బీసీలే ఉన్నా వారిని పక్కన పెడితే పార్టీకి నష్టం తప్పదని వారు హెచ్చరిస్తున్నారు. ఇదే సమయంలో టీడీపీతో కూటమి సర్దుబాట్లపై ఉన్న సవాళ్లు, జిల్లాలో పదవుల పంపకం చుట్టూ తిరుగుతున్నటువంటి అంతర్గత అసంతృప్తి జనసేనకు తలనొప్పిగా మారినట్టే కనిపిస్తోంది. ఇక ఈ పరిస్థితిలో పవన్ కళ్యాణ్ బీసీ నేతల గోడు వింటారా, Kakinada urban development authority chairman పదవిని వారికి కేటాయిస్తారా అన్నదే రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి విజయం సాధించాలంటే బీసీల మద్దతు చాలా అవసరం. ఈ నేపథ్యంలో Kakinada urban development authority chairman పదవిని ఒక బీసీ నేతకు కేటాయించడం ద్వారా పార్టీ వారిలో ఉన్న అసంతృప్తిని తగ్గించవచ్చని, ఇది పార్టీ భవిష్యత్తుకు కీలకమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఈ పరిస్థితిపై ఎలా స్పందిస్తారో, బీసీల అభ్యర్థనలను ఎలా పరిగణలోకి తీసుకుంటారో అన్నది ఇప్పుడు అందరిలో ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి అంశం. ఇక ఈ పరిస్థితిలో పవన్ కళ్యాణ్ బీసీ నేతల గోడు వింటారా, Kakinada urban development authority chairman పదవిని వారికి కేటాయిస్తారా అన్నదే రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది.